Human brain versus artificial intelligence అంటే ఇప్పుడు దీంట్లో ఎవరు గెలుస్తున్నట్టు ఈ క్షణానికి, అంటే ఈ రోజుకి ఎవరిది పై చేయి?
అంటే హ్యూమన్దే పై చేయి ఉంటుందండి.
మళ్ళీ హ్యూమన్దే.
హ్యూమనే పై చేయి కదండి.
ఓకే.
సో మీకు ఇప్పుడు మీరేం చేయగలరు? డేటాని ఈజీగా డిరైవ్ చేయగలరు.
ఓకే.
ఆ డేటాతో మీరు కొన్ని డెసిషన్స్ చేయాలి, కొనాలా వద్దా,
ఆ! అవును. సో, మళ్ళీ మనదే డెసిషన్.
మనదే డెసిషన్.
<chuckles> ఓకే.
ఓకే. ఇప్పుడు ఏఐ చెప్తూ సార్, ఏఐ కొన్ని ఫండమెంటల్స్ అనాలిసిస్ చేసి ఇస్తుంది మనకి, ఇది ఫండమెంటల్గా వాల్యూ పిక్ అని.
ఆ! అవును. ఓకే.
కానీ ఈ వాల్యూ పిక్కే కానీ మార్కెట్లో రిటర్న్ రావట్లే.
హ్మ్.
వాల్యూ పిక్ ఇప్పుడు మీకు ఇన్వెస్ట్మెంట్ ట్రెండ్ చూసుకుంటే 1990s లేకపోతే ఆ టైంలో ఏముండేది, డివిడెండ్ స్టాక్స్, అంటే డివిడెండ్ ఎంత వస్తుంది అనే దాని మీద ఒక వాల్యూ క్రియేట్ చేసేవాడు.
అవును. అవును.
తర్వాత ఫండమెంటల్గా ఇది ఎలా ఉంది, దీని ఎర్నింగ్స్ కన్సిస్టెంట్గా ఉన్నాయా లేదా అనేది ఒక వాల్యూ కింద చూశారు.
అవును.
తర్వాత ఎలా ఏమొచ్చింది, గ్రోత్ స్టాక్స్, అంటే ఫ్యూచర్లో వీళ్ళ గ్రోత్ ఉంటుంది, అంటే టెక్నాలజీ ఎప్పుడైతే వచ్చిందో యాంటిసిపేటెడ్, ఇదిగో ఇంత ఇంత మార్కెట్ ఉంది దీనికి, మార్కెట్లో వీళ్ళు పెనిట్రేట్ అవుతారు అనేది.
అవును. అవును. కరెక్ట్.
ఇప్పుడు ఏముంటుంది, ఇప్పుడంతా కూడా మీకు ఆప్టిమిస్టిక్ బయింగ్, అంటే మీకు ఓవర్ వాల్యుయేషన్ అంటున్నాం కదండి.
హ్మ్. అవును.
అంటే మీకు లాస్ ఉన్న కంపెనీకి వాల్యుయేషన్ ఉంటుంది, ప్రాఫిట్ ఉన్న కంపెనీకి వాల్యుయేషన్ ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
ఇన్వెస్టర్ లాస్ ఉన్న కంపెనీలో కూడా వాల్యూ బై చేస్తున్నారు.
చూస్తున్నాడు.
అంటే ఈ ఈ షిఫ్ట్ ఏదైతే ఉందో, అంటే ఇన్వెస్ట్మెంట్ బిహేవియర్ షిఫ్ట్ వచ్చింది తప్ప ఫండమెంటల్స్ మారవు కదండి.
ఆ! ఓకే. మారవు. ఓకే.
సో ఫండమెంటల్స్లో చేంజ్ రాదు.
ఓకే.
అంటే మీరు ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే 1960s ఆ టైంలో మన అమెరికన్ మార్కెట్స్ తీసుకుంటే యావరేజ్ రిటెన్షన్ పీరియడ్ తీసుకుంటే ఒక ఇన్వెస్టర్ బిహేవియర్ 8 ఇయర్స్ ఉండేది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు రీసెంట్గా తీసుకుంటే 4 to 6 మంత్స్కి వచ్చేసింది. అంటే బిహేవియర్స్ చేంజ్ అవుతాయి, కానీ కంపెనీస్ ఏదైతే ఫండమెంటల్స్ కానీ ఫండమెంటల్ ప్రాసెస్లు మారవు కదండి.
అవునా? ఆ! ఓకే. అదేలెండి. ఆ!
మేబీ కొంతమంది దాన్ని ఫైన్ ట్యూన్ చేయొచ్చు, అంటే అప్పుడు ఉన్న వాల్యుయేషన్ మెథడ్ మారచ్చు కొంచెం.
అదేలెండి.
ఓకే, గ్రోత్ వాల్యుయేషన్లోకి వెళ్తున్నామా, అసెట్ వాల్యుయేషన్లోకి వెళ్తున్నామా, ఇలా వాల్యుయేషన్ మెథడ్స్ మారచ్చు, కానీ ఫండమెంటల్స్ అయితే మారవు కదండి.
హ్మ్. కరెక్ట్. రైట్ సార్. అయితే ఇప్పుడు మామూలుగా చాలామంది ఏం చేస్తారు, నెలకు 10,000 అలా స్టాక్ మార్కెట్‌లో సంపాదించాలని పెట్టుకుంటారు. 10,000, 20,000, 60,000 ఇట్లా మంత్లీ యావరేజ్‌గా. ఇట్లాంటి వాళ్ళకి కూడా ఏఐ టూల్స్ పనిచేస్తాయా? లేదంటే పెద్ద పెద్ద సంస్థలే వాడతాయా ఏఐని?
ఏఐని ఎవరైనా వాడచ్చండి.
హ్మ్. అంటే సౌలభ్యం ఉందా సామాన్యుడికి కూడా?
ఓకే, ఉంది ఉందండి. అది చిన్న సబ్స్క్రిప్షన్స్ ఉంటాయి, తీసుకుంటే మనం చేయొచ్చు.
ఓకే. అచ్చచ్చ! ఓకే.
కానీ ఎంత చేసినా అంటే ఇప్పుడు ఏఐ ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు మార్కెట్లో మనం కొంటున్నామండి, మార్కెట్ని ఏం డిరైవ్ చేస్తుంది, మార్కెట్లో రిస్క్ డిరైవ్ చేస్తుంది, టైం డిరైవ్ చేస్తుంది, ఎమోషన్ డిరైవ్ చేస్తాయి, ఫండమెంటల్ డిరైవ్ చేస్తాయి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఈ నాలుగిటిని హ్యూమన్ ఎక్కడ మిస్ అవుతాడండి?
ఓకే.
ఎమోషన్స్లో మిస్ అవుతాడు. సో ఏఐ ఏం చేస్తుంది మనకి, ఇదిగో ఇది స్టేబుల్గా ఉండు అని చెప్తుంది.
హ్మ్.
కానీ రిజల్ట్ అనేది ఏంటి, ఈ నాలుగు మనం చేసాం కరెక్ట్గానే, కానీ రేట్ రిజల్ట్ ఎవరు ఇవ్వాలి, మార్కెట్ ఇవ్వాలి.
అవును. మార్కెట్ ఇవ్వాలి. ఓకే.
సో అది ఎవరు డెసిషన్ తీసుకోవాలి? ఇప్పుడు మనం ఎఫ్ఎంసీజీ స్టాక్ తీసుకున్నాము, ఏఐకి ఇచ్చారు, ఇది మంచిదా కాదా అంటే ఫండమెంటల్స్ అన్నీ చెక్ చేస్తే బాగానే ఉంది, 8 ఇయర్స్ నుండి రిటర్న్ లేదు, ఏం చేయాలి?
అవును. ఆ! ఓకే.
ఇప్పుడు మీరు 100 రూపీస్‌లో స్టాక్ కొని 110లో మీరు అమ్మారు. 10 రూపాయలు లాభం వచ్చింది.
అవును.
ఓకే. ఇదే స్టాకు 90లో కొని 100లో అమ్మారు.
హ్మ్.
అక్కడ 10 రూపాయలు లాభం వచ్చింది. డిఫరెన్స్ ఏంటి ఇక్కడ?
లాభం అయితే వచ్చింది.
100లో కొని 110లో అమ్మారండి. 10 రూపాయలు యాజ్ ఇన్వెస్ట్‌మెంట్‌కి 10 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది.
ఆ! అవును.
90లో కూడా కొని 100లో అమ్మారు. అక్కడ 10 రూపీస్ వచ్చింది.
అవును. అవును.
ఇక్కడ డిఫరెన్స్ ఎక్కడుంది? పర్సెంటేజ్ ఆఫ్ రిటర్న్‌లో డిఫరెన్స్ ఉంది కదండీ. 90 రూపాయలది 100 రూపాయలు 10 రూపాయలు అమ్మితే మీ ఇన్వెస్ట్‌మెంట్ 90,000కి మీకు 10,000 వచ్చింది.
ఆ!
అక్కడ 1,00,000 రూపాయల ఇన్వెస్ట్‌మెంట్‌కి 10,000 వచ్చింది. There is a difference of 1 or 0.5% difference ఉంది కదా!
oh! okay. హ్మ్. ఉంది. ఉంది. యెస్.
సో ఈ డెసిషన్స్, ఇలాంటి డెసిషన్స్ ఎవరు తీసుకోవాలి? అట్లా మనం ఏంటంటే డెసిషన్ జడ్జిమెంట్ అనేది ఖచ్చితంగా హ్యూమన్ ఇంటర్ఫిరెన్స్ అనేది ఉండాలండి.
ఉన్నదుంది. సో, ai trap అని ఒక మాట వింటున్నాను. సో, ఏఐ ట్రాప్‌లో సామాన్యుడు పడకుండా ఎలా? అదేంటి ఆ ట్రాప్ ఏంటి?
అంటే జనరల్‌గా ఆల్గో ట్రేడింగ్స్ అండి ఇవన్నీ కూడా ఏంటంటే algo trading, automation of tradings.
అచ్చా! ఆ! Okay.
ఇప్పుడు మీరు ఎక్కడైనా కూడా ఈ ఆల్గో ట్రేడింగ్స్ అంటే అది ఫారెక్స్ మార్కెట్ అవనండి, కమోడిటీస్ అవనండి, ఆల్గో ట్రేడింగ్స్ ఎక్కువ నడుస్తున్నాయండి.
ఓకే.
వాళ్ళు ఏమంటారంటే మేము డేటా డ్రివెన్ చేస్తాము, ఆర్ మేము ప్యాటర్న్స్ డ్రివెన్ చేస్తాము, అది మేము డేటా ఏఐ నుండి తీసుకుంటాము.
ఆ! హ్మ్.
ఇది ఒక సబ్జెక్టివ్‌గానే మాట్లాడుతున్నారండి అంతే.
సో, దీన్ని మోసం చేస్తున్నట్టేనా? సామాన్యుడు మోసపోతున్నాడు.
అదే అండి. ఇప్పుడు మోసం అంటేనండి ఇక్కడ మీకు వచ్చిన డేటాని అంటే మనం వాడే డేటాని ఇన్స్టిట్యూషన్స్ కూడా వాడతాయి.
అవును.
ఈ డేటాని ఎలా వాడాలి, ఎలా ఈ డేటాని తీసుకోవాలనేది ఇక్కడ ఇంపార్టెంట్ అండి.
ఓకే.
ఆ డేటా అనేది వాళ్ళు కనుక కరెక్ట్‌గా యూటిలైజ్ చేయకపోతే సో లాస్ అవుతారండి, లాస్ అవుతారు.
లాస్ అవుతారు. ఓకే. సో, ఇది ఒక ట్రాప్ అని అనాలా వద్దా?
దీన్ని ట్రాప్ అనలేమండి.
ఆ!
ఇది ఏంటంటే ట్రాప్ కన్నా కూడా ఇది మనం కోవర్కింగ్ లాగా వాడుకోవాలండి.
ఓకే.
అది.
మీరు చాలా ఆప్టిమిస్టిక్‌గా చెప్తున్నారు. మా ప్రేక్షకులు కన్‌ఫ్యూజ్ అవుతున్నారు.
<laughs> అంటే ట్రాప్ అనే పాయింట్ ఎక్కడ వస్తుంది అంటేనండి, సపోజ్ మనం ఏఐకి మనం ఇస్తాం కదండి, ఏఐ కూడా మనకు తగ్గట్టుగా అది ఇవ్వటం మొదలు పెడుతుంది.
<laughs> ఆ! అవును. ఓకే.
ఏఐ కూడా ఒక ఏఐకి మీరు టీచ్ చేస్తున్నారు కదండి, ఏఐకి నాకు ఇలా కావాలని మీరు అడుగుతుంటారు.
అవును. అవును. అవును.
అది ఎప్పుడైతే మన మైండ్ని రీడ్ చేసిందో, మనం ఎలాంటి రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అది కూడా నెక్స్ట్ నుండి అలాంటి రిజల్ట్ ఇవ్వటం మొదలు పెడుతుంది.
చేస్తున్నా. అవునా?
<laughs> అంతే కదండి.
వామ్మో! ఆ!
అంటే అలాంటి పాసిబిలిటీస్ ఉంటాయి. అంటే మీరు కంటిన్యూస్గా ఏఐని యూజ్ చేస్తున్నారండి, రైట్?
ఓకే. అవును.
మనం వాడుతున్నప్పుడు ఏం చేస్తాం మనం దాన్ని, నాకు ఇలా ఇలా కావాలి ఇలా కావాలంటాం.
అవును. ఆ!
నెక్స్ట్ రిజల్ట్ ఇచ్చేటప్పుడు అది ఏం చేస్తుంది, మన బిహేవియర్ని తీసుకుంటుంది.
అంటే ఫ్యాక్ట్స్‌ని తీసుకోదా? ఆ!
తీసుకున్నా కూడా అవుట్ అవి ఉండవు, ఎర్రర్స్ ఉండవు.
ఫ్యాక్చువల్ ఎర్రర్స్ అయితే ఉండవు గదా! ఆ! ఓకే. రైట్.
కానీ మన వే ఆఫ్ థింకింగ్లోనే ఏఐ కూడా వర్క్ చేస్తుంది కదండి.
ఆ! ఆ! ఆఫ్‌కోర్స్. అదైతే నేను చూస్తున్నాను.
అలాంటి సో మనం రెగ్యులర్గా ఏదైతే సెర్చ్ చేస్తుంటామో, ఇప్పుడు సపోజ్ మనం వాల్యూ ఇన్వెస్ట్మెంటే వెళ్తున్నాం, ఏఐ కూడా రేపు రిజల్ట్ ఇచ్చినప్పుడు దాన్ని ఏం చేసుకుంటుంది, వాల్యూ ఇన్వెస్ట్మెంట్ మీదే మన డెసిషన్ మేకింగ్ ఇస్తుంది.
అది చూస్తున్నాను. అవును. ఆ! కరెక్ట్. కరెక్ట్.
సో అలాంటిది ఉండొచ్చు మీరు అన్నట్టు అదే ట్రాప్ అంటే అలాంటి పాసిబిలిటీస్ ఉంటాయి.
ఆ! ఓకే. ట్రాప్ అది. ఓకే. అంటే ఇప్పుడు ట్రాప్ అంటే ఇప్పుడు రోజుకి 5,000 మీరు సంపాదించగలరు అని చాలామంది ట్రాప్ ఏస్తున్నారు. అంటే అప్పట్లో ఏసారు. ఇప్పుడు చెప్తున్నారు. మీ ఏఐతో అయితే రోజుకి 5,000 గ్యారంటీగా సంపాదించగలరు అంటున్నారు. అది సాధ్యమేనా?
గ్యారంటీ అనేది లేదండి. అసలు గ్యారంటీ అనేది లేదండి.
ఆ! అది ఇది కావాలి నాకు ఆన్సర్.
ఓకేనా?
యాహ్!
గ్యారంటీ అనేదైతే లేదు.
ఓకే.
అది.
మరి ఇది ట్రాపే గదా!
అదే అది
వీళ్ళు వాళ్ళ యాడ్స్ అట్లా ప్రమోట్ చేయడం 5,000 గ్యారంటీ పర్ డే అని చెప్పడం అనేది.
మార్కెట్‌లో అసలు గ్యారంటీ లేదండి.
హ్మ్.
అది.
అంటే ai తో అయితే గ్యారంటీ అని ఏఐని వాడుతున్నారు మోసానికి.
హ్మ్.
సో, అది క్లారిటీ కావాలి.
హ్మ్. అవును. అవునండి.
Multi-bagger stocks. So, వాటిని మనం పట్టుకోవడం కొంచెం లేట్ అవుతది.
హ్మ్.
ఏఐ తొందర మనకంటే ముందు పట్టుకుంటదా?
ఆ! ఆ డేటా ఇస్తదండి.
ఇస్తదా?
ఆ! ఇస్తది. మనం సెర్చ్ అంటే ఏదైతే మనం ఇస్తాం.
ఓహ్! అంటే లక్షను కోటి చేసే స్టాక్ ఏది అనేది <laughs> ఎందుకంటే మీకు ఇంతకుముందే నేను ఒక ఇచ్చాను. ఒక టాస్క్ ఇచ్చా. నాకు 3 ఏళ్లలో రూ. 1,00,00,000 కావాలని. <laughs>
అంటే ఒకటే అండి. 3 ఏళ్లలో రూ. 1,00,00,000 అవ్వవా అంటే అవుతాయి.
అవునా?
కానీ దానికి తగ్గట్టు మనం చేయాలి కదా!
వావ్! చేయాలి.
చేయాలి.
ఆఫ్‌కోర్స్ చేయాలి గదా! హ్మ్.
సో, దానికి తగ్గట్టే మనం క్యాపిటల్ డిప్లాయ్ చేయాలి. దానికి తగ్గట్టే మనం మన ఒక మోడల్ డిజైన్ చేసుకోవాలి.
అవును. హ్మ్.
సో, అలా ఎళ్తే డెఫినిట్‌గా చేయొచ్చండి.
ఆఫ్‌కోర్స్. ఆ!
హ్మ్. కానీ దానికి తగ్గట్టు రిస్క్ కూడా ఉంటది కదండీ.
అంతేగా. <chuckles> అదే మల్టీ బ్యాగర్‌ని పట్టుకుంటదా అది?
హ్మ్.
మనకంటే ముందు?
ఆ! అంటే ఇండికేషన్స్ ఇస్తదండి.
అచ్చా!
ఇప్పుడు సెక్టార్ ఇండికేషన్. సపోజ్ మీకెలాగా నాకు ఈ కంపెనీ ఈ సెక్టార్‌లో ఉంది.
ఆ!
ఈ సెక్టార్ గ్రోత్ ఎంతుంది?
హ్మ్.
సో, ఈ సెక్టార్ గ్రోత్ ఎక్కువుంది.
ఓకే. హ్మ్.
అలాంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ మనం ఈజీగా క్యాప్చర్ చేయగలమండి.
అచ్చచ్చా! ఆ!
లేదు మనకి కన్సిస్టెంట్‌గా ఇది పెర్ఫార్మ్ చేస్తుంది.
ఓకే.
సీఏజీఆర్ ఎక్కువ ఇస్తుంది. లేకపోతే ప్రాఫిట్ పర్సెంటేజ్ పెరిగింది.
హ్మ్.
ఇలాంటివి మనకి తొందరగా ఇస్తది కాబట్టి మనం ఆపర్చునిటీస్‌ని క్యాప్చర్ చేయొచ్చండి.
అచ్చచ్చచ్చ! Okay. Okay.
We can capture the opportunities.
Okay.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.